Medak జిల్లా వెల్దుర్తి మండలం మన్నవారి జలాల్పూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలుపొందిన రంగి కృష్ణను మాజీ primary school chairman Dasari Madhavi Dinesh సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ వర్గానికి చెందిన జలాల్పూర్ గ్రామ సర్పంచ్ రంగి కృష్ణ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా ఎన్నుకున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, అన్ని గ్రామాల సర్పంచ్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. నేడు బీసీ వర్గ నాయకులు అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నామని, ఇకనైనా బీసీ నాయకులు ముందుకు వచ్చి అన్ని రంగాలలో మనం ఉన్నామని స్వార్థపర రాజకీయం చేయకుండా మన బీసీ నాయకులు అందరం మమేకంతో ఉండి బీసీ వర్గాన్ని ముందుకు తీసుకువెళ్లాలని అన్నారు. సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా ఎన్నుకోవడంలో బీసీ నాయకులను అణగదొక్కే విధంగానే బీసీ నాయకుడు సర్పంచ్ల ఫోరం అధ్యక్షులుగా కావద్దు అని ఎన్నో రకాలుగా ప్రయత్నించినా కూడా మన్నెవారి జలాల్పూర్ రంగి కృష్ణ తన అభ్యుదయ కృషితో తాను వెల్దుర్తి మండల బీసీ నాయకుడిగా సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా ఎన్నుకోవడం బీసీ నాయకులకే గర్వకారణమన్నారు. కులమత భేదం లేకుండా అందరం కలిసి ఉండాలని భావనతో జలాల్పూర్ సర్పంచ్ రంగి కృష్ణను సన్మానించినట్లు మాజీ primary school chairman Dasari Madhavi Dinesh తెలిపారు.